Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో కాకి జ్యోతిష్యం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. జోగులాంబ అనే ఊరిలో నాగభూషణరావు అనే జ్యోతిష్యుడు ఉండేవాడు. అతను పొట్టకూటి కోసం చిలుక జ్యోతిష్యం చెప్పుకుంటూ ఉండేవాడు. ఒకరోజు
ఎంతసేపు ఈ చెట్టు కింద కూర్చోను? ఉదయం నుండి ఇక్కడే ఉన్నా కూడా ఒక్కరూ కూడా ఈ చిలక దగ్గరికి జ్యోతిష్యం చెప్పించుకోవడానికి రావట్లేదు. ఊర్లోకి వెళ్ళి తిరిగితే అయితే ఈ రోజుకి నాలుగు డబ్బులు వస్తాయేమో.
అలా అనుకుని నాగభూషణరావు తన చిలుకని తీసుకుని ఊరంతా చిలుక జ్యోతిష్యం చెప్తా అని అరుచుకుంటూ తిరుగుతాడు. ఆ ఊర్లో ఉన్న ఒకరు నాగభూషణరావుని పిలుస్తారు.
ఏమయ్యా, ఈ చిలక జ్యోతిష్యం చెప్తాదా? అంతా నిజమే చెప్తాదా? లేదంటే డబ్బుల కోసం ఇలా ఒక చిలక నేసుకొని తిరుగుతున్నావా? లేదు బాబు, నా చిలక ఏం చెప్తే అది జరుగుతుంది. ఇప్పటి వరకు నా చిలుక ఎంతమంది రాజకీయ నాయకులకు జ్యోతిష్యం చెప్పిందనుకున్నారు? ఈరోజు మీ అదృష్టం బాగుండి ఈ చిలుక మీ ఊరు వచ్చింది. రండి బాబు, వచ్చి ఇలా కూర్చోండి. ఏమే చిలక, బాబుగారి పేరు మీద ఒక్క ముక్క తీయవే.
ఆ చిలుక పంజరంలో నుండి బయటికి వచ్చి ఒక కార్డు ముక్క తీసి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ కార్డు ముక్కలో వెంకటేశ్వరస్వామి ఉంటాడు.
ఇలా చూడండి బాబు వెంకన్నస్వామిని. అంటే మీకు కూడా ఆ వెంకన్నస్వామికి రోజు హుండీలో ఆదాయం ఎలా వస్తాదో అలా మీ బీరువా మొత్తం నిండిపోతుంది. ఊరి జనం మొత్తం నీ స్నేహం కోసం చూస్తూ ఉంటారు బాబు. ఇదంతా నిజంగా జరిగితే మంచిదే, లేదంటే నువ్వు కనిపించినప్పుడు నీ పని చెప్తా. ఇవిగో డబ్బులు.
అలా సాయంత్రం వరకు ఆ ఊరు మొత్తం వరకు తిరిగి ఒక ఎనిమిది మంది వరకు చిలక జ్యోతిష్యం చెప్పుకుని ఆ డబ్బుతో తన ఊరు చేరుకుంటాడు.
అమ్మయ్యా, రెండు రోజులు పస్తూ ఉండకుండా తినడానికి సరిపడా డబ్బు దొరికింది. రేపు మళ్ళీ దాని పక్క ఊరి వెళదాం.
మరుసటి రోజు నాగభూషణరావు వెంకటాపురం అనే ఊరు వెళ్తాడు. అక్కడ చెట్టు కింద కూర్చుని ఉంటాడు. ఆ ఊరులో ఒక వ్యక్తి చిన్నపిల్లాణ్ణి తీసుకుని అదే దారిలో వెళ్తుంటాడు.
తాతయ్య తాతయ్య, అక్కడ చూడు, ఆ చిలుక భలేగా ఉంది. నాకు చిలుక కావాలి, నాకు దానితో ఆడుకోవాలనుంది. తప్పు బాబూ, అది ఆడుకునే చిలక కాదు. ఆ చిలక జ్యోతిష్యం చెబుతుంది. అది అతని చిలక. మన దగ్గరికి ఎలా వస్తుంది? నాకు ఆ చిలకే కావాలి, లేదంటే నేను బడికి పోను, అన్నం తినను. నాకు చిలుకతో ఆడుకోవాలని ఉంది, నన్ను అక్కడికి తీసుకెళ్తావా లేదా? సరేలే, చెప్పిన మాట అసలు వినవు కదా. కానీ అక్కడికి వెళ్ళాక చిలకని ఏమీ చేయకూడదు, సరేనా? చూసి ఆడుకో అంతే. సరే తాతయ్య. ఏమయ్యా, ఈ చిలక జ్యోతిష్యం బాగా చెప్తుందా? చెప్పినవన్నీ జరుగుతాయా?
అవును బాబుగారు, ఇది ఎలా చెప్పిందో అలానే జరుగుతాయి. ఇప్పటి వరకు నా చిలుక ఎంతమంది రాజకీయ నాయకులకు జ్యోతిష్యం చెప్పిందనుకున్నారు? ఈరోజు మీ అదృష్టం బాగుండి ఇది మీ ఊరు వచ్చింది. హా, ఆ చిలక కంటే నువ్వు మాటలు బాగా నేర్చావయ్యా. ఇదంతా నీ పొట్టకూటి కోసం నువ్వు ఆడే నాటకమని తెలుసులే కాని, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని నా మనవడిని కొంతసేపు ఆ చిలుకతో ఆడుకోనివ్వు.
ఇంకా నాగభూషణం ఏమీ మాట్లాడలేక ఆ డబ్బులు తీసుకుని చిలకని బయటికి వదులుతాడు. నాని చిలకతో ఆడుతున్నప్పుడు చెట్టుపై నుండి ఒక మామిడికాయ కింద పడ్డంతో బెదిరిపోయిన చిలుక గాలిలోకి ఎగిరిపోతుంది. ఆ ఎగిరిపోతున్న చిలుకను చూసి నాని కంటే నాగభూషణానికి ఎక్కువ బాధ కలుగుతుంది. రేపటి నుండి తన పొట్ట నింపుకోవడం ఎలాగా అని.
అయ్యో బాబూ, ఎంత పని జరిగింది. నీ పొట్ట దగ్గర కూడుని నేను లాక్కున్నట్టయింది. నన్ను క్షమించయ్యా. ఇదిగో ఈ ఐదు వందలు తీసుకో. నువ్వు ఇంకో పని వెతుక్కునే వరకు నీకు ఉపయోగపడతాయి. పోనీలేండి బాబుగారు, ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరికి తెలుసు.
నాగభూషణరావు ఐదు వందలు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు తన ఇంటి ఎదురుగా ఉన్న చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. చెట్టుపై నుండి ఒక కాకి అరుపు వినిపిస్తుంది.
కావ్ కావ్ కావ్. దీని అరుపులో ఎంత అర్థం ఉంది. మనకి ఎప్పుడూ ఏదీ శాశ్వతం కాదు. అవును, దేనికోసం బాధపడవలసిన పని లేదు. జరిగింది జరిగిపోయింది. జరగాల్సిన దానికోసం ఆలోచించాలి. సరేలే, ఈ కాకి తెగ అరుస్తుంది, నాలుగు నూకలు చల్లుతాను.
నాగభూషణరావు ఆ కాకికి నూకలు చల్లగానే అది ఎంతో కృతజ్ఞతాభావంతో నాగభూషణం వైపు చూసి వాటన్నిటినీ చాలా తొందరగా తినేసింది.
అరే, ఇది చాలా ఆకలితో ఉన్నట్టుంది. పాపం, ఈ రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్ళనే సరిగా పట్టించుకోవట్లేదు. ఇక జంతువులకు అన్నం పెట్టేవాళ్ళు కూడా ఉంటారా? ఇంకొన్ని గింజలు వేద్దాం, ఆగు.
ఇలా గింజలు వేసిన తరువాత ఆ కాకి ఎక్కడికీ వెళ్లకుండా నాగభూషణరావు చుట్టూనే తిరిగేది. అప్పుడే తనకి ఒక ఆలోచన వచ్చింది. కాకి జ్యోతిష్యం చెప్తే ఎలా ఉంటుంది అని. అనుకున్నదే తడువుగా ఆ కాకిని తీసుకుని ఒక ఊరికి బయలుదేరతాడు.
జ్యోతిష్యం చెప్తామండి, కాకి జ్యోతిష్యం, కాకి జ్యోతిష్యం. ఈ కాకి చెప్పింది చెప్పినట్టు జరుగుతాది.
ఇదిగో బాబూ, నువ్వు మోసం చేయడానికి మా ఊర్లో వాళ్లే దొరికారా? కాకి జ్యోతిష్యమా? ఎక్కడైనా విన్నామా ఈ విడ్డూరం? వినడానికైనా నమ్మేలా ఉండాలా లేదా? ఈ కాకి జ్యోతిష్యం చెప్తుందా?
హా, దీనిలో ఆశ్చర్యపోవడానికి ఏముంది అమ్మగారు? ఈ రోజుల్లో ఎన్నో వింతలు జరుగుతున్నాయి కదా, మీరు కూడా చూస్తూ ఉన్నారు, అలాగే వింటూ ఉన్నారు కదా. చిలక జ్యోతిష్యం చెప్పినప్పుడు కాకి చెప్పకూడదా ఏంటి?
ఏదైనా కాకి చెప్పడం నేను ఎప్పుడూ వినలేదు. నువ్వు ఈ కాకి కలిసి మమ్మల్ని మోసం చెయ్యక్కర్లేదు. డబ్బుల కోసం మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావా?
డబ్బుల కోసం అడ్డదారులు తొక్కేది మనమమ్మా. ఈ కాకులు ఒక కాకితో జతకడితే అవి జీవించి ఉన్నంత కాలం మరో కాకితో జతకట్టవు తెలుసా?
బానే ఉందిలే సంబడం. ఇది చెప్పుకుంటూ ఊరంతా తిరుగుతున్నావా? ఎప్పుడూ కఠోరంగా కావ్ కావ్ అంటూ అరుస్తూ ఉంటుంది. ఇది కమ్మగా జ్యోతిష్యం చెప్తుందంట.
అదేంటమ్మగారు, భగవంతుడు ఇచ్చిన దానికి మనమేం చేస్తాము? అయినా మనం అంతా ఈ కాకులు అరిస్తే చుట్టాలు వస్తున్నారు అని మురిసిపోతాం. అది ఊరికినే అరవదు అమ్మా. దానికి మనుషుల్ని గుర్తుపెట్టుకునే జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. అలాగే చాలా దూరం నుండి కూడా మనుషుల్ని గుర్తుపట్టగలదు. అందుకే అది అలా అరుస్తుంది.
ఓహో అలాగా, బాగానే చెప్తున్నావు. ఏదో కాకి శాస్త్రం చెప్పినట్టు. ఎక్కడ చదువుకున్నావు బాబూ ఇది? కాకంట కాకి, మాకు పొద్దున్న ఏం పని లేనట్టు.
ఎందుకమ్మగారు, ఈ ప్రకృతిలో దేవుడు సృష్టించిన ప్రతిదీ అందంగానే ఉంటుంది మనం చూడడం బట్టి. అంతెందుకు, కాకిలా ఉండే కోకిలను ఇష్టపడతాం. కానీ కోకిల గుడ్లే పెడుతుంది. ఆ పిల్లల్ని పెంచేది ఈ కాకులే. ఆఖరికి మనం పోతే మన పిండం తినడానికి రావాల్సింది కూడా ఈ కాకులే అమ్మగారు.
నన్ను క్షమించయ్యా, ఏదో నోరున్నది కదా అని వాగేశాను. నువ్వు చెప్పినట్టు దేవుడు చేసిన ప్రతిదీ కూడా ఒక గొప్ప వస్తువే. నువ్వు ఈ కాకి గురించి చెప్పింది ప్రతిదీ కూడా వాస్తవమే. ఇదిగో ఈ పది రూపాయలు తీసుకో.
నాకు ఊరకనే డబ్బులు వద్దమ్మా. ఈ కాకితో జ్యోతిష్యం చెప్పించుకుంటే తీసుకుంటాను, లేదంటే మీ డబ్బు ఒక్క అణా కూడా తీసుకోను.
నీ నిజాయితీ నాకు నచ్చింది. అలాగే నీ మాటతనం కూడా చాలా బావుంది. సరేలే, నాకు జ్యోతిష్యం చెప్పు.
కాకమ్మా, బయటకు రామ్మా, వచ్చి ఒక కార్డు ముక్క తీయమ్మా తల్లి.
కాకి బయటికి వచ్చి ఒక కార్డు ముక్క బయటకు తీస్తుంది. దానిలో కాశీ అన్నపూర్ణేశ్వరి ఉంటుంది.
ఆ మీరు పైకి ఆ సూర్యకాంతంలా కనిపించినా మీ మనసు వెన్న తల్లి. అమ్మ పొట్ట తడుగుతుంది అన్నట్టు మీరు అందరి ఆకలి చూసి వాళ్ళ కడుపు నింపుతారు తల్లి. మీ ఇల్లు పిల్లా పాపలతో పాడి పంటలతో ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది తల్లి.
చాలు బాబూ చాలు. ఒక మనిషికి ఇంతకన్నా ఏం కావాలి? నా జీవితానికి ఇలా ఉంటే చాలు. ఇప్పుడైనా ఈ డబ్బులు తీసుకో.
నాగభూషణరావు ఆ డబ్బులు తీసుకుంటాడు. సూరమ్మ నాగభూషణరావు సంభాషణ విన్న చాలామంది ఆ కాకి జ్యోతిష్యం చెప్పించుకుంటారు. ఆ రోజు చాలా డబ్బులు వస్తాయి.
నీకు ఆ రోజు నాలుగు గింజలు వేసినందుకు నా పొట్ట నింపావు తల్లి. మనుషులకి ఎలాంటి స్నేహభావం ఈ రోజుల్లో పూర్తిగా కరువయ్యింది. మనుషుల కంటే పక్షులు పశువులే నయం.
ఇలా కాకి చెప్పిన జ్యోతిష్యం నిజమవడంతో ఆ నోటా ఈ నోటా విన్నవారందరూ నాగభూషణరావుని వెతుక్కుంటూ ఆయన ఇంటికి వచ్చేవారు. దీంతో నాగభూషణరావు పేరు కాకి జ్యోతిష్యం నాగభూషణరావు అయ్యింది.
అమ్మా కాకమ్మ, నీ దయ వల్ల ఊరూరు తిరిగే బాధ కూడా తప్పింది. ఇప్పటికీ నీ వల్లనే నేను ఒక సొంత ఇల్లు కట్టుకుని పొలం కూడా కొనుక్కున్నాను. నువ్వు ఇంకా నీ వాళ్లతో కలిసి ఉండమ్మా.
కాకి వెళ్ళడానికి నిరాకరించి అక్కడే ఉండిపోయింది. అయితే నాగభూషణరావు ఎన్నడూ దానిని పంజరంలో ఉంచలేదు. అది అక్కడే చెట్లమీద హాయిగా విహరిస్తూ ఎవరైనా జ్యోతిష్యం కోసం వచ్చినప్పుడు ఇంట్లోకి వచ్చి వాలేది. ఇలా నాగభూషణరావు జ్యోతిష్యం చాలా పేరుగాంచింది.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.